హాయ్ అండి, అందరికీ నమస్కారం. ధనుసు రాశి వారికి ఆగస్టు 2, 3, 4, 5, 6 తేదీల్లో జరిగేది ఇదే. ధనుసు రాశి వారు చాలా అదృష్టవంతులు. ఆగస్టు 2, 3, 4, 5, 6 తేదీల్లో 2 పెద్ద శుభవార్తలు వింటారు. ఈ 5 రోజులు ఒక దైవానుగ్రహం మీపైన ఎక్కువగా ఉంటుంది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ 5 రోజుల్లో మీకేం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. అలాగే ఒక లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ అయితే చేయండి. ధనుసు రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితోనూ ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అసలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దాని వలన వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. కొంతమంది దూరమైపోతారు. వీరు ఎవరిని మోసం చేయరు. నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరూ కూడా వీరికి సహాయం చేయరు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం చాలా కష్టపడతారు. ధనుసు రాశి వారికి గురుడు అధిపతి కాబట్టి ఈ 5 రోజుల్లో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. ధనుసు రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. జీవితంలో డబ్బు సంపాదించాలని అనుకుంటారు. కానీ కొంతమంది మాటలు నమ్మి మోసపోతారు. కాబట్టి ఎవరి మాటలు నమ్మి మోసపోకండి. మీకు ఏది చేయాలనిపిస్తే అదే చేయండి. మీ మనసులో ఉన్న మాటను నమ్మండి. అది ఎప్పుడూ మిమ్మల్ని మోసం చేయదు. ధనుసు రాశి వారికి ఈ 5 రోజుల్లో కాలం కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. జీవితంలో మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం ఉంటుంది. ధనుసు రాశి వారి.
మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 పాదాలు ధనుసు రాశి వారిగా చెందుతారు. వీరి కష్టానికి తగిన ఫలితం తప్పకుండా లభిస్తుంది. అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు మంచి జీవితం ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. ధనుసు రాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. ఏదైనా సరే తెలివితో చేస్తారు. చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడ్డారు. వీరి మాటల్లో గొప్పతనం ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. వీరు ఎవరికి భయపడరు. ధైర్యంగా ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటారు. ధనుసు రాశి వారికి ఈ 5 రోజులు ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దాని వలన ఎంతో అదృష్టం వస్తుంది. మీ జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. మంచి శుభవార్తలు వింటారు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు. ఈ 5 రోజులు శివుడు అనుగ్రహం మీపైన ఎక్కువగా ఉంటుంది. దాని వలన అఖండ అదృష్టం వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఈ 5 రోజుల్లో మీకు వీలైతే శివుడి గుడికి వెళ్ళి శివుడిని దర్శించుకోండి. దాని వలన శివానుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగు ఉండదు. పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మంచి లాభాలు వస్తాయి. అదృష్టం మీ వెంటే ఉంటుంది. మీ జీవితంలో డబ్బుకి ఏ లోటు ఉండదు. మీకున్న అప్పులన్నీ తీరిపోతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఎప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది.
ధనుసు రాశి వారు ఈ 5 రోజులు మీ మాట తీరులో కొంచెం జాగ్రత్తగా ఉండండి. దాని వలన మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ 5 రోజుల్లో మీ మాట తీరులో కొంచెం జాగ్రత్తగా ఉండండి. దాని వలన మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ 5 రోజుల్లో మీకు ఏవైనా కొత్త అవకాశాలు వస్తే వాటిని అసలు వదులుకోకండి. దాని వలన మంచి లాభాలు వస్తాయి. ధనుసు రాశి వారికి ఈ 5 రోజుల్లో.
బాగా కలిసి వస్తుంది. రూపాయి వచ్చే దగ్గర 10 రూపాయలు వస్తాయి. పెళ్లి కాని వారికి ఈ సంవత్సరంలో ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది. సంతానం లేని వారికి త్వరలోనే సంతానం కలుగుతుంది. ఈ రెండు శుభవార్తలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ధనుసు రాశి వారికి మాట మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. మీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడతారు. వీరికి ఏది చేయాలనిపిస్తే అదే చేస్తారు. ధనుసు రాశి వారికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఎవరినైనా ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. ప్రేమించి పెళ్లి చేసుకుందామని అనుకుంటారు. వారికి జీవితంలో ఏ లోటు రాకుండా చూసుకుంటారు. ధనుసు రాశి వారు ఈ 5 రోజుల్లో మీకు ఎలాంటి సమస్య వచ్చినా ఒక్కసారి శివుడిని తలుచుకోండి, అన్నీ తొలగిపోతాయి. ఈ 5 రోజులు శివుడు ఆశీస్సులు మీ పైన ఎక్కువగా ఉంటాయి. దాని వలన మిమ్మల్ని ఎవరూ ఏం చేయలేరు. కాబట్టి మీ జీవితంలో ఏం జరిగినా అంతా మీ మంచికే అనుకోండి. ధనుసు రాశి వారు ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళే ముందు మీ ఇష్టదైవాన్ని తలుచుకొని బయటికి వెళ్ళండి. దాని వలన వెళ్ళే పనుల్లో విజయాలు సాధిస్తారు. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ 5 రోజులు అనవసరమైన ఖర్చులు ఎక్కువగా చేయకండి. అలాగే ఈ 5 రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయటం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ధనుసు రాశి వారు మీకు వీలైతే ఈ 5 రోజుల్లో పేదవారికి మీకు వీలైనంత డబ్బు దానం చేయండి. దాని వలన ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరమవుతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. ధనుసు రాశి వారు ఈ 5 రోజులు మీ చుట్టుప్రక్కల ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ సీక్రెట్ విషయాలు బయట వారికి అసలు చెప్పకండి. దానివలన మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. కాబట్టి ఏం తింటున్నా ఏం చేస్తున్నా మీ విషయాలు ఎవరికీ చెప్పకండి. మీరు మంచిగా బ్రతికితే అసలు వారవలేరు. మిమ్మల్ని ఎప్పుడూ కిందికి తొక్కేయాలని చూస్తారు. మీకు అబద్ధాలు చెప్పి మీ ఇంట్లో గొడవలు పెడతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఏం చెప్పినా అసలు నమ్మకండి. ముఖ్యంగా ఎస్కే అనే అక్షరం మీ పేరు ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వలన మీకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శనివారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివలన మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ 2 రోజుల్లో నలుపు రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివలన ఎలాంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. 1, 5, 9 ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.